హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మనకి ఎంతో ఆరోగ్యానికి మంచిదైనటువంటి ఈ వామాకు, ఈ వామాకుతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. నేను ఇంతకు ముందే మీకు ఒక వీడియోలో చెప్పాను, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పి. మనకి డైజెషన్కి మంచిది. తర్వాత మనకి కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కూడా దీంతో తినడం వలన పోతాయటండి. తర్వాత మనకి ఇంకొకటి కూడా బీపీలు షుగర్లు అట్లాంటివి కంట్రోల్లో ఉంటాయి. వామ్ ఫ్లేవర్ ఫ్లేవర్లో ఉంటుంది కదా వామాకు కదా. మళ్ళీ వెయిట్ లాస్ కూడా అవుతారటండి. ఇది మనకి డబుల్ ధమాకా కదా. కాబట్టి మనము అందరం కూడా టీకి అడిక్ట్ అయిపోయి ఉన్నాం కదండి. ఈ టీ ఇట్లా టీ మనకి మసిలిన తర్వాత ఈ వామాకుని చక్కగా ఇట్లా కట్ చేసుకోండి. ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి ఫ్లేవర్స్ అన్నీ కూడా తొందరగా ఇందులోకి రావడానికి ఇందులో వేసుకొని టీ మసిలినాకనే వేసుకోవాలండి. ఇది టీ పెట్టుకొని టీ మసిలినాక ఈ వామాకు వేసుకొని దీన్ని జస్ట్ ఒక రెండు పొంగులు రానివ్వండి. దీంట్లో ఒక రెండు పొంగులు రానివ్వండి వామాకు. ఎంత కమ్మటి వాసన వస్తుందో తెలుసా అండి. వచ్చిన తర్వాత ఇట్లా రెండు పొంగులు వచ్చిన తర్వాత దీన్ని బంద్ చేసేసుకొని ఇట్లా వడపోసుకోండి. ఎంతో కమ్మగా ఉండే వామాకు టీ రెడీనండి. ఇట్లా రో ఇట్లా కనీసం రెండు రోజులకు ఒకసారైనా తాగండి. Thank you.